Hi అండి, ఇది ఒక మంచి juice తో వచ్చాను. మంచి హోమ్ రెమెడీ అండి. blood ఎవరికి తక్కువ ఉన్నట్టుంటే అటువంటి వాళ్ళు ఈ juice తాగినారంటే ఒక నెల 2 నెలలు వాడండి, మీకే మంచి రిజల్ట్ వస్తుంది. సో అలాంటి juice చేసేద్దామా? Welcome back to Sushanthi vlog. కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? కరివేపాకు, కొత్తిమీర కొంచెం, అరచెక్క నిమ్మరసం, మీడియం సైజు టమాటా ఒకటి, దాళింబ పండు ఒకటి గింజలు తీసుకుని ఉంచాను, బీట్రూట్ ఒక సగం, ఖర్జూరము ఒక 6 నుండి 7, చిన్న క్యారెట్, దోసకాయ ఒక సగము. ఇప్పుడు ఇవన్నీ మనకి ఈ juice కి కావాల్సిన పదార్థాలు. మీ దగ్గర ఎండు ఖర్జూరం లేదంటే తేనె కూడా యూజ్ చేయొచ్చు, హనీ కూడా వేసుకుని ఈ juice ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు 2 సంవత్సరాలు వెనకండి కాలు చేతులు వణికి నీరసంలాగా ఉండి ఒక పని చేస్తే ఇంకొక పని చేయడానికి ఇంట్రెస్ట్ రాకపోవడం, హాస్పిటల్కి వెళ్ళి చూపిస్తే blood చాలా తక్కువ ఉంది, 7.5 ఉన్నది అని మెడిసిన్ ఇచ్చారు. ఆ మెడిసిన్ తాగిన రోజులు బాగే ఉందనండి. తర్వాత ఒక సుస్తు మళ్ళీ కంటిన్యూ అయింది నాకు. అప్పుడు ఏం చేశాను అనుకో, ఇలాంటి హోమ్ రెమెడీ ఇలాగా వెజిటేబుల్స్ అన్ని కలిపి juice చేసి తాగాను. నాకు ఇప్పుడు హాయిగా ఆరాంగా ఉన్నాను. కాలు చేతులు ఏమి అంటే షేక్ అవ్వడం ఏమీ లేదండి. ఇదేంటంటే రోజు ఖాళీ కడుపులో మార్నింగ్ తాగాలండి ఈ juice. మనం డైలీ తాగినా మంచిదే. మీ దగ్గర డైలీ తాగడానికి అవ్వడం లేదంటే కనీసం వారంకి 3 సార్లు అయినా ఇలా చేసుకొని తాగండి. మీకు 1 మంత్ 2 మంత్స్ తాగిన తర్వాత రిజల్ట్ అనేది మంచి రిజల్ట్ మీరు చూస్తారు. ఓకే, మీ దగ్గర ఏమైనా పుదీనా ఉన్నదంటే పుదీనా ఆకులు కూడా ఒక 2 కలుపుకోండి. నా దగ్గర ఆ రోజు పుదీనా ఆకులు లేదు, నేను వేసుకోలేదు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ప్రతి ఒక్కటి కూడా మిస్ చేయొద్దండి. ఖర్జూరం బదులు తేనె ఉంటే వేసుకోండి. ఓకేనా? ఇలా ఒక మిక్సీ జారుకి వేసుకొని నైస్గా నీరు కూడా వేసుకొని నైస్గా లిక్విడ్ లాగా మనం ఆడించుకొని అంటే గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం. నేను ఇక్కడ చూపించే క్వాంటిటీ 3 గ్లాసులు అవుతుంది, ముగ్గురు తాగొచ్చు. ఇంకొకటి ఇలా రుబ్బిన తర్వాత మీకు పలుపులాగా దొరుకుతుంది. అలా తాగడానికి ఇష్టం లేదంటే ఫిల్టర్ చేసుకుని తాగొచ్చు, లేదంటే ఇలాగా కూడా తాగొచ్చు. నేను ఇలాగే తాగుతాను, ఫిల్టర్ చేయనండి. నెక్స్ట్ ఇంకొక సీక్రెట్ అండి, ఇలా మీరు ఒక 1 మంత్ తాగినారంటే మీ skin కూడా glowing గా కనిపిస్తుంది. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనా? బాయ్.